తిరువూరు శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి కమిటీ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు 4 రోజులు పూజలు అనంతరం 5వ రోజు ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున పద్మశాలీలు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న పద్మశాలి ప్రెసిడెంట్ స్వర్గం నాగేశ్వరరావు, సెక్రటరీ పర్వతం రామారావు, వైస్ ప్రెసిడెంట్స్ నల్లమోలు శ్రీనివాసరావు, పర్వతం శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీ రావిరాల రామారావు, అవ్వారి సౌరి కళ్యాణ్ కుమార్, యూత్ కమిటీ ప్రెసిడెంట్ బొడ్డు కళ్యాణ్ కుమార్, బొడ్డు గోపి కృష్ణ, పులిపాటి దుర్గాప్రసాద్, చెరకు తేజ, పలాది గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
పట్టణ పద్మశాలీల ఆధ్వర్యంలో ఇది రెండవ సంవత్సరం గణపతి నవరాత్రులు వినాయక చవితి సందర్భంగా మా పద్మశాలి కమ్యూనిటీ హాల్ బైపాస్ రోడ్లోని అయ్యప్ప స్వామి గుడి దగ్గర మార్కండేయ నగర్లో పద్మశాలి కమ్యూనిటీ భవన్లో మా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా రెండో సంవత్సరం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కుంకుమ పూజలు కానివ్వండి, ఆడవాళ్ళు రోజు కూడా దంపతులు వారి పీటల మీద కూర్చొని ఈ 5 రోజులు కూడా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించాం. హరిప్రాల శ్రీనివాస శాస్త్రి గారిచే అత్యంత వైభవంగా ఈ వినాయక ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు పద్మశాలి పట్టణ కమిటీ మా పట్టణ సోదర సోదరీమణుల ఆధ్వర్యంలో లడ్డూ కార్యక్రమం, వేలం పాట కార్యక్రమం కూడా ఈరోజు నిర్వహించదలిచాం. లడ్డూ పాట అనంతరం స్వామివారి ఊరేగింపు అనంతరం నిమజ్జన కార్యక్రమం చేయడం కూడా జరుగుతుంది. లడ్డు ఇంకా నిర్వహించ అట్లాగే ఈరోజు మా పద్మశాలి బంధుమిత్రులందరికీ కూడా ఈరోజు ఇక్కడ స్వామివారి ప్రసాదంతో పాటుగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించదలిచాం. ఈ కార్యక్రమంలో మా పద్మశాలి బంధుమిత్రులందరూ కూడా పాల్గొంటారు. అదేవిధంగా ఈరోజు ఊర్లో ఉన్నటువంటి పద్మశాలి సోదర సోదరులు, యువజన కమిటీ మెంబర్లు కానీ యూత్ కానీ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా Padmashali committee and youth committee ఆధ్వర్యంలో మేమందరం మీకు మనవించుకుంటున్నాం. అదేవిధంగా తిరువూరు ప్రాంతంలో చాలా కష్ట నష్టాలకు ఓర్చి ఇక్కడ మార్కండేయ నగర్లో పద్మశాలి కమ్యూనిటీ హాలు పెద్దల అందరూ కూడా పద్మశాలీలు అందరూ కూడా తలా ఒక చేసి ఇక్కడ కమ్యూనిటీ హాలు ఒక 50 లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాల్ నిర్మించి ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించుకొని రెండో సంవత్సరం చేస్తున్న సందర్భంగా వినాయకుడికి మేము ఇక్కడ ప్రతి సంవత్సరం కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా రేపు రానున్న రోజుల్లో పద్మశాలి కమ్యూనిటీ హాల్లో పైన దేవాలయం నిర్మాణం కూడా చేయదలిచాము. పద్మశాలి భక్త మార్కండేయుడు స్వామివారి దేవాలయం కూడా నిర్మించడానికి పెద్దలు సంకల్పించారు. కావున దానికి కూడా పద్మశాలీల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బంధుమిత్రులందరూ కూడా సహాయ సహకారాలు అందించడానికి ముందుకు వచ్చారు. తదనుగుణంగా రానున్న రోజుల్లో ఇక్కడ బ్రహ్మాండంగా పద్మశాలీల ఆరాధ్య దైవం మా భక్త మార్కండేయ స్వామివారి విగ్రహం పెట్టి పైన దేవాలయం నిర్మాణానికి పూనుకున్నాం. కింద అట్లాగే కమ్యూనిటీ హాల్ కూడా మేము మా పద్మశాలికే కాకుండా ఇంకా పుర ప్రముఖులు ఎవరైనా కూడా కార్యక్రమం చేయదలుచుకుంటే వారికి కూడా మేము అతి తక్కువ అద్దె చెల్లింపుల ద్వారా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేసే విధంగా ఏర్పాట్లు చేయదలుచుకున్నాం. దాన్ని ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియపరుస్తున్నాం. జై పద్మశాలి, జై పద్మశాలి, జై మార్కండేయ, జై మార్కండేయ.